శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. వైశాఖ పురాణం పదవ అధ్యాయం గురించి ఇప్పుడు మనం మాట్లాడుకుందాం. లక్ష్మీనారాయణను తలుచుకొని పురాణం మొదలు పెడదాం. పరమేశ్వరుడు ఆ వార్తని విన్న తర్వాత ఎంతో భయంకరాకారంతో రుద్రునిలాగా మారిపోయాడు. పట్టలేనంత కోపంతో తన తలపైనున్న జటాజూటాన్ని చేతులతో విసిరి నేలపై కొట్టాడు. దాని నుంచి ఎంతో భయంకర రూపంతో వెయ్యి భుజాల చేతులతో కలిగి మహాబలవంతుడైన వీరభద్రుడు బయటికి వచ్చారు. తను పరమేశ్వరుని చూసి నమస్కరించి, స్వామి, మీరు నన్ను సృష్టించిన కార్యమేంటి చెప్పండి అని చేతులు జోడించి వినయంగా అడిగాడు. పరమేశ్వరుడు వీరభద్రునితో, నా భార్య సతీదేవి దక్ష ప్రజాపతి నన్ను అవమానించాడన్న బాధని తట్టుకోలేక దక్షయజ్ఞంలో తన శరీరాన్ని త్యాగం చేసింది. దీనికి కారణమైన దక్ష ప్రజాపతిని సంహరించు, నీవు అక్కడికి వెళ్ళి ఈ పని చెయ్యి అని ఆయనను ఆదేశించి ఆయన వెంటనే భూత పరివారాన్నంతా కూడా వెళ్ళమని ఆజ్ఞాపించారు. శివుడిని ఆజ్ఞని అనుసరించి వీరభద్రుడు అలాగే అతని వెంట పరివారమంతా కూడా యజ్ఞశాలను చేరుకున్నారు. అక్కడ దేవతలను, రాక్షసులను, మానవులను, మహావీరులని అందరినీ ఒక్కొక్కరిగా చంపివేయటం మొదలుపెట్టారు. సతీదేవి మాటలకు నవ్వి పరిహసించిన ఒక్కొక్కరిని ఒక్కొక్క రకంగా బాధపెట్టడం మొదలుపెట్టారు. అందులో సూర్యుడు మొదటగా నవ్వారు. ఆయన పళ్ళని వీరభద్రుడు రాలగొట్టేశాడు. సతీదేవి మాటలకు ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా నవ్వారు. కొందరు మీసాలు మెరేసుకున్నారు, మరికొందరు తొడలు కొట్టుకున్నారు. వారందరికీ ఆయా అవయవాలన్నిటినీ వీరభద్రుడు నాశనం చేసేశాడు. అలాగే దక్ష ప్రజాపతి శిరస్సును కూడా ఖండించాలని ఎంతో ఆవేశంతో వీరభద్రుడి దగ్గరికి వచ్చాడు. కానీ దక్ష ప్రజాపతి మంత్రంతో తనకి రక్షణ ఏర్పాటు చేసుకున్నాడు. దాని వలన అతడు తన శిరస్సును ఖండించలేకపోయాడు. ఈ వార్త పరమేశ్వరుడికి తెలిసింది. ఆయన ఎంతో కోపంతో కైలాసం నుంచి వచ్చి స్వయంగా శివుడే దక్ష ప్రజాపతి శిరస్సును ఖండించేశాడు. ఈ విధంగా వీరభద్రుడు, శివుడు అక్కడ వారి పరివారమంతా కూడా యజ్ఞశాలలో వారందరినీ కూడా చంపేసి తిరిగి కైలాసానికి చేరుకున్నారు. యజ్ఞశాలలో మిగిలిన కొంతమంది భయంతో బ్రహ్మదేవుడి దగ్గరకు వెళ్ళి శరణు వేడుకున్నారు. ఏదైనా చేయమని ప్రార్థించారు. అప్పుడు బ్రహ్మదేవుడు వారందరితో పాటు కలిసి కైలాసానికి చేరుకున్నారు. పరమేశ్వరుడు ఎంతో రౌద్ర రూపాన్ని ధరించి ఉన్నారు. ఆయనను చూసి వారందరూ చాలా భయపడ్డారు. అయినా సరే శివుణ్ణి శాంతింపచేయటానికి ఎన్నో రకాలుగా స్తుతించారు. ఆయనని శాంతింపజేసిన తర్వాత తిరిగి ఆయనతో కలిసి యజ్ఞశాలకు చేరుకున్నారు. యజ్ఞశాలలో అందరూ మరణించిన శవాలతో యజ్ఞశాలంతా నిండిపోయింది. శివుణ్ణి ఎన్నో రకాలుగా వారందరూ ప్రార్థించగా వారందరినీ పరమేశ్వరుడు మళ్లీ బతికించాడు. బ్రహ్మదేవుడు దక్ష ప్రజాపతిని బతికించమని ప్రార్థించగా ఆయన చేసిన అపరాధానికి గుర్తుగా దక్ష ప్రజాపతిని బతికించి ఆయనకు మేకతలని అమర్చారు.
అలాగే భృగు మహర్షికి మేక గడ్డాన్ని తెచ్చి అమర్చారు. సూర్యుడికి దంతాలు మాత్రం ఇవ్వలేదు, కానీ ఆయనకు పిండిని తినే శక్తిని ప్రసాదించాడు. అవయవాలు పోగొట్టుకున్న వాళ్ళకి కొందరికి అవయవాల్ని ప్రసాదించారు, మరికొందరికి వారి కర్మ వలన ప్రసాదించలేదు. యజ్ఞశాల ఈ విధంగా శివుడు అందరినీ మళ్లీ పునర్జీవితుల్ని చేశాడు. యజ్ఞశాలలో వాళ్ళందరూ కూడా శివుణ్ణి ఎన్నో రకాలుగా ప్రార్థించారు. దాంతో ఆ శివుడు మరలా అక్కడే ఉండి యజ్ఞాన్ని పూర్తి చేశారు. యజ్ఞం పూర్తయిన తర్వాత అందరూ కూడా ఎవరి ఇంటికి వాళ్ళు వెళ్ళిపోయారు. శివుడు మాత్రం భార్య అయిన సతీదేవి చనిపోయిందని చాలా బాధపడుతున్నారు. అలా ఆ బాధతోనే ఆయన అలా వెళుతూ గంగా తీరాన్ని చేరుకున్నారు. అక్కడ పున్నాగ చెట్టు కింద కూర్చొని కఠోరమైన తపస్సు చేసుకోవడం మొదలుపెట్టేశారు. దక్షుడి కుమార్తె అయిన సతీదేవి శరీరాన్ని వదిలేసింది. ఆ తర్వాత మైనావతీదేవి హిమవంతునికి పుత్రికగా పుట్టి వారి దగ్గరే పెరుగుతోంది. ఇక్కడ ఇలా ఉండగా ఇదే సమయంలో తారకాసురుడు అనే ఒక రాక్షసుడు బ్రహ్మదేవుడి కోసం తీవ్రమైన తపస్సును చేశాడు. ఆ తపస్సుతో బ్రహ్మదేవుణ్ణి మెప్పించాడు. దానితో ప్రత్యక్షమైన బ్రహ్మదేవుడు, నాయన నీకేం వరం కావాలో కోరుకో అని చెప్పారు. అప్పుడు తారకాసురుడు, శివుడికి పుట్టే కొడుకు వల్ల తప్ప నాకు ఎవ్వరి వల్ల కూడా మరణమనేదే లేకుండా వరమిమ్మని బ్రహ్మదేవుణ్ణి వేడుకున్నారు. బ్రహ్మదేవుడు తథాస్తు అని వరమిచ్చి అక్కడి నుంచి వెళ్ళిపోయారు. అప్పుడు తారకాసురుడు మనస్సులో ఇలా అనుకున్నాడు, పరమేశ్వరుడికి అసలు భార్యే లేదు, ఇంకా కొడుకు ఎక్కడి నుంచి పుడతాడు? కాబట్టి నాకు మరణమనేదే లేదు, నేను ఎప్పటికీ అమరుణ్ణి అని అనుకొని ఎంతో అహంకారం తెచ్చుకున్నాడు. వరంతో పూర్తిగా గర్వంతో కన్ను మిన్నో గానరాకుండా దేవతలందరినీ బాధ పెట్టడం మొదలుపెట్టాడు. చివరికి దేవతలను తన ఇంటిని శుభ్రం చేసుకునే వారిగా పెట్టాడు. దేవతా స్త్రీలను తనకి దాసీమణులుగా మార్చుకున్నాడు. దేవతలను తను పెట్టని బాధ లేకుండా చిత్ర విచిత్రమైన బాధలన్నీ పెడుతున్నారు. దేవతలు అతడు పెట్టే బాధని భరించలేక బ్రహ్మదేవుడి దగ్గరకు వెళ్ళి వారందరికీ విముక్తిని కలిగించమని ఎన్నో రకాలుగా ప్రార్థించారు. అప్పుడు బ్రహ్మదేవుడు వారందరినీ కాస్త శాంతింపజేసి సతీదేవి దేహత్యాగం చేసిన తర్వాత హిమవంతుడు మైనావతీదేవికి పుత్రికగా పుట్టింది. ఆమె పేరు పార్వతి. ఆమె ఎక్కడ ఉందో అక్కడ దగ్గరలోనే శివుడు తపస్సు చేసుకుంటున్నారు. కాబట్టి మీరు వెళ్ళి వారిద్దరూ కలిసే ప్రయత్నం చేయండి, అప్పుడు మీకు ఈ కష్టాలు తప్పుతాయి అని వారికి కొంచెం ధైర్యం చెప్పి అక్కడి నుంచి పంపేశారు. దాంతో ఇంద్రుడు, బృహస్పతి, మిగిలిన దేవతలంతా కూడా ఒకచోట చేరి ఆలోచించడం మొదలుపెట్టారు. ఇంద్రుడు వెంటనే నారదుణ్ణి, మన్మధుణ్ణి తలుచుకున్నారు. తలుచుకున్న వెంటనే వారిద్దరూ ప్రత్యక్షమయ్యారు. ఇంద్రుడు మొదటగా నారదుణ్ణి చూసి, మహర్షి, మీరు వెంటనే హిమవంతుని దగ్గరకు వెళ్ళండి, ఆయనకు ఈ వృత్తాంతమంతా తెలియజేయండి. దక్షయజ్ఞంలో శరీరాన్ని వదిలేసిన సతీదేవే ఇప్పుడు నీ కుమార్తె పార్వతిగా జన్మించింది. శివపార్వతులిద్దరికీ వివాహం జరిగితే లోకానికి మొత్తం మంచి జరుగుతుంది. లోకానికి అంతా మంచి జరగడం కోసం ఈ తారకాసురుడి వధ జరగడం కోసం శివుడు పార్వతులు ఒక్కటి కావాలి, వారిద్దరి కళ్యాణం జరగాలి. పార్వతీదేవికి భర్త అయ్యే యోగ్యుడు శివుడు మాత్రమే. పార్వతీదేవి శివునికి తప్పకుండా భార్య కాగలదు. కాబట్టి పార్వతీదేవిని శివుని సేవకై పంపమని చెప్పమన్నారు. ఇది విన్న నారదుడు అలాగేనని చెప్పి హిమవంతుడి దగ్గరికి వెళ్ళి ఈ విషయాన్నంతా చెప్పారు. దాంతో హిమవంతుడు ఈ విషయాన్ని తెలుసుకుని పార్వతీదేవిని శివుని సేవకై పంపారు. ఆ తర్వాత ఇంద్రుడు మళ్ళీ మన్మధుడితో ఇలా అంటున్నారు. ఇంద్రుడు మన్మధుడితో మాట్లాడటం మొదలుపెట్టెను. నీవు నేను చెప్పిన పని చెయ్యి. అలా చేస్తే తారకాసురుడి బారి నుండి దేవతలందరికీ మంచి జరుగుతుంది. సతీదేవి చనిపోయిందన్న బాధలో ఉన్న శివునికి భార్య మళ్ళీ పార్వతీదేవి దొరుకుతుంది. నీవు నీ మిత్రుడైన వసంత ఋతువుతో కలిసి శివుడు తపస్సు చేసుకుంటున్న ప్రదేశానికి వెళ్ళు. శివపార్వతులిద్దరూ సన్నిహితంగా ఉన్న సమయంలో నీ మోహపూరితమైన బాణాలని ప్రయోగించు. శివపార్వతులిద్దరూ ప్రేమించుకోవటం మొదలు పెడితే శివునికి పుత్రుడు కలుగుతాడు. దాంతో తారకాసురుడి వధ జరుగుతుంది. దేవతలందరికీ కూడా అతడి నుంచి ఉపశమనం కలుగుతుంది. నేను చెప్పినట్టు చెయ్యి అని చెప్పాను. దానికి మన్మధుడు ఒప్పుకొని అక్కడి నుంచి బయలుదేరెను. తన మిత్రుడైన వసంత ఋతువు భార్య అయిన రతీదేవితో సహా అక్కడి నుంచి బయలుదేరారు. శివుడు తపస్సు చేసుకుంటున్న ప్రదేశానికి చేరుకున్నారు. అక్కడ అకాలంగా వసంత ఋతువు ప్రవేశించింది. అక్కడ వాతావరణమంతా ఒక్కసారిగా మారిపోయింది. ఎంతో ప్రశాంతంగా అనిపిస్తోంది, మనోహరంగా కనిపిస్తోంది. శివుడి కోసం అప్పుడే పార్వతీదేవి ఎన్నో రకాలైన పుష్పాలను పళ్లను తీసుకువచ్చి శివ శివుణ్ణి పూజిస్తోంది. పరమేశ్వరుడు అప్పుడు పార్వతీదేవితో మాట్లాడుతూ ఉన్నారు. ఇదంతా గమనించిన మన్మధుడు ఇదే సరైన సమయం అనుకొని శివుడికి ఎదురు వెళ్లకుండా చెట్టు చాటున దాక్కుని శివుణ్ణి చూస్తూ ఆయన వెనక నుంచి ఒక బాణాన్ని విసిరారు. అది వెళ్లి శివుని వీపుకు తగిలింది. దానితో శివుని మనస్సులో ఒక్కసారిగా ఏదో కదలిక జరిగింది. శివుని ఆలోచనలన్నీ మారిపోయాయి. దాంతో వెంటనే శివుడు, నాకు ఎప్పుడూ లేని ఈ ఆలోచనలేంటి, కొత్తగా నాలో ఈ మార్పులేంటి, దీనికి కారణం ఎవరైనా ఉన్నారా అని చుట్టూ చూసుకోవడం మొదలుపెట్టారు. మళ్ళీ ఇంకొక బాణాన్ని ప్రయత్నించబోయే మన్మధుడు ఆయనకు కనిపించారు. వెంటనే శివునికి చాలా కోపం వచ్చింది. దాంతో శివుని మూడో కన్ను తెరిచాడు. అక్కడే ఆ ఒక్క క్షణంలోనే మన్మధుడు అతని చేతిలో ఉన్న ధనుర్బాణంతో సహా మొత్తం రాలి బూడిద అయిపోయింది. ఆకాశంలో నుంచుని ఈ దృశ్యాన్ని చూస్తున్న దేవతలందరూ ఒక్కసారిగా భయపడిపోయారు. వారందరూ ఎటువారటు పారిపోయారు. మన్మధుడితో పాటు వచ్చిన వసంత ఋతువు కూడా భయపడి పారిపోయాడు. రతీదేవి కూడా చాలా భయపడిపోయింది. ఈ దృశ్యాన్ని చూసి పార్వతీదేవి కూడా భయపడిపోయింది. ఆ తర్వాత ఈ పని చూసి ఏం చేయాలో ఎవరికీ అర్థం కాలేదు. మన్మథుడు చేసిన పని దేవతలకు శివుడికి ఇష్టమైన పని అయినా సరే మన్మధుడికి ఇంత అనర్థం జరిగింది. ఒకవేళ మన్మథుడు ఈ పని చేయకపోయి ఉంటే గనక ఇంకెంత అనర్థం జరిగేదో ఎవరు మాత్రం చెప్పగలరు? కాబట్టి శృతకీర్తి మహారాజా, ఇక్ష్వాకు వంశంలో వాడైన హేమాంగదుడు మంచి పనులే చేసినా సరే ఎప్పుడూ కూడా మంచి వారిని గౌరవించలేదు. పరమాత్మకు హితం కాని వారు, అంటే పరమాత్మ ఎప్పుడూ కొలవని వారు, ధర్మాన్ని పాటించని వారు, ఎప్పుడూ ప్రసిద్ధి చెందని వారు, అలాంటి వారిని మాత్రమే గౌరవించాడు. కాబట్టే కుక్క జన్మ ఎత్తాల్సి వచ్చింది. అతడు అలాంటి వారిని గౌరవించటం తప్పు కాదు, కానీ మంచివారిని గౌరవించాలి. అటువంటి పని చేయకపోవటం వలన మాత్రం సద్గతి ఎప్పటికీ పొందదు. కాబట్టి సాధుసేవ అన్నిటికన్నా ముఖ్యమైనది. సద్బ్రాహ్మణులను సేవించటం, చేయవలసిన దానాలు చేయటం మంచిది. అవి మానితే దేవుణ్ణి అవమానించిన దాంతో సమానం. ఇది అందరూ గమనించాల్సిన విషయం. శృతదేవుడు ఇలా వివరించారు. పరమ పుణ్యప్రదమైన ఈ కథను రాత్రిపూట గాని, పగటిపూట గాని, మధ్యాహ్న పూట గాని ఎవరైనా సరే వింటే జన్మ, మృత్యువు, ముసలితనం వీటి భయాలన్నిటి నుంచి విముక్తవుతారు. వారికి జన్మ, మృత్యువు ఈ రెండిటి మీద భయం అనేదే ఉండదు అని శృతదేవ మహాముని శృతకీర్తి మహారాజుకి వివరించారు. ఈ కథ వింటే అష్టైశ్వర్యాలు, భోగభాగ్యాలు కూడా తప్పకుండా కలుగుతాయి. ఇక్కడితో వైశాఖ పురాణం పదవ అధ్యాయం సంపూర్ణం. పదకొండవ అధ్యాయంతో మళ్ళీ కలుసుకుందాం. నేను చెప్పిన తీరు మీకు నచ్చినట్టయితే వీడియోకి ఒక లైక్ చేయండి. మన ఛానల్ని చూడటం ఇదే ఫస్ట్ టైం అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని ఆన్ చేసుకున్నారంటే ప్రతి అధ్యాయం వీడియో తప్పకుండా మీకు ఫస్ట్ నోటిఫికేషన్ వస్తుంది.